హాయ్ ఫ్రెండ్స్, ఏంటో అనుకుంటున్నారా? పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. కేరళ వారిచే తయారు చేయించబడిన స్వచ్ఛమైన హెయిర్ ఆయిల్ అండి. అన్నీ పొలంలో పండించి మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంత్స్ బేబీ దగ్గర నుంచి హండ్రెడ్ ఇయర్స్ వాళ్ళ వరకు అందరూ వాడుకోవచ్చండి. అంత మంచి హెయిర్ ఆయిల్ అండి. మీ జుట్టు ఊడిపోవటం వెంటనే ఆగిపోయి వారం రోజుల్లోనే కొత్త జుట్టు రావటం మొదలు పెడుతుంది. ఎలాంటి వాళ్ళకైనా సరే, ఏ వయసు వాళ్ళకైనా సరే త్వరపడండి. మీ జుట్టు ఊడిపోకుండా ఇది ఒక్క బాటిల్ వాడితేనే చాలండి, మీ జుట్టు అనేది నిలబడిపోతుంది. చక్కగా మీరు ఆనందంగా తల నిండా మీ జుట్టు నిండుగా ఉండేలా ఉంచుకోవచ్చు. బాటిల్స్ కూడా పక్కా బాగా మంచిగా ప్యాకింగ్ చేసి మీకు కొరియర్ చేయబడుతుందండి. స్క్రీన్ మీద నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మా లిస్టు ఫార్వర్డ్ అవుతుంది. మీకు కావాల్సిన ఆర్డర్స్ అన్నీ మీరు పెట్టుకోవచ్చు. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి, కేరళ వారిచే తయారు చేయించబడింది. ఇది ఎలాంటి కొలాబరేషన్ వీడియో అయితే కానే కాదండి, నా ఓన్ ప్రోడక్ట్ అండి. ఇది స్వచ్ఛమైన హెయిర్ ఆయిల్.